wala ta na go はいはいはいはいはいはいはいはいはいはいはいはいはいはいはいはいはいはいはいはいはいはいはいはいはいはいはいはいはいはいはいはいはいはいはいはいはいはいはいはいはいはいはいはいはいはいはいはいはいはいはいはいはいはいはいはいはいはいはいはいはいはいはいはいはいはいはいはいはいはいはいはいはいはいはいはいはいはいはいはいはいはいはいはいはいは What's <laughs> the అడుగు అన్నం ఈరోజు మన సామోగి నియోజకవర్గ అభివృద్ధికి ఒక పక్క రామాయపట్నం ఫోర్టు ఒక పక్క ఫిషింగ్ హార్బర్ ఒక పక్క మన టంగ్ రోడ్డు అదేవిధంగా తుప్పపేట రోడ్డు కల్గోగమ్మ బ్రిడ్జి దొత్త ఉదయక్కి ఇవన్నీ కూడా చేస్తున్నది ఎవరు అందరికీ కూడా ఈ ఈరోజు కొన్ని ప్రాజెక్ట్స్ అన్నీ కూడా కంప్లీట్ అవ్వడం జరిగింది కొన్ని ప్రాజెక్ట్స్ అన్కంప్లీట్గా ఉన్నాయి వాటిని కూడా తప్పకుండా మనం జగనన్నని ముఖ్యమంత్రి చేసుకుంటే తప్పకుండా అవన్నీ కూడా కంప్లీట్ అయ్యేదానికి అవకాశం ఉందని కూడా మేము అందరికీ తెలియజేస్తున్నాం ఈరోజు మన కావాల అభివృద్ధికి ఒక మంచి అవకాశం ఈరోజు జగనన్న తర్వాత జగనన్న గారి వ్యక్తి మనకి పార్లమెంటు సభ్యుడిగా మనం నిలబొంటే మన కామడి నియోజకవర్గాన్ని తప్పకుండా బాగా అభివృద్ధి చేసుకునే దానికి విశేషమైన భోజనంతో అటు బేదా మసాలా ఉన్న కావంతో అదేవిధంగా విస్తరణ మేము అందరం కూడా కట్టుగా కావలి నియోజకవర్గాన్ని అభివృద్ధి పదంతో తీసుకొని పోతామని కూడా మేము అందరికీ తెలియజేస్తున్నాం అదేవిధంగా ఈ ప్రాంతం నా ఈ రోజు నేను పుట్టింది పేసు పెరిగింది పేసు చదువుకున్నది జట్ే ఈ ఈరోజు మీరు ఉంటున్నది జట్ చేసుకు సంబంధించిన గ్రౌండ్లో మేము ఇవి కట్టుకొని ఉంటున్నారు దానికి సంబంధించి విజయసాయనకు కూడా నేను చెప్పాను మా వాళ్ళంతా కూడా ఇక్కడ అనాథగడిగా ఇవి కట్టుకొని ఉంటున్నారు వాడికి పట్టాలు లేవు పోషన్ సర్టిఫికేట్స్ వాటిని వాటినివాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది రేపు జగన్ అన్న మనకి ముఖ్యమంత్రి అవ్వగానే తప్పకుండా అవన్నీ కూడా మనం చేసి వాల్సిన బాధ్యత మనం తీసుకున్నామని కూడా చెప్పడం జరిగింది విజయ విజయసాయి కూడా ఇవన్నీ కూడా పోలీషన్ సర్టిఫికేట్స్ ఇచ్చేద్దామని నాకు చెప్పడం జరిగింది కాబట్టి తప్పకుండా మీకు ఈరోజు హామీ ఇస్తున్నాం ఈ ప్రాంతంలో ఎవరికైతే వ్యవసాయకు సంబంధించి పొజిషన్ సర్టిఫికెట్ లేవో వాటన్నిటిని కూడా విదేశాయానికి అడ్వా జగన్ జగనన్నకి చెప్పి తప్పకుండా అవన్నీ చేయించి మీ ఇన్ఛార్జీ కూడా ఎప్పుడు కూడా ఎప్పుడైతే కూడా నాకు ఇదే విషయాన్ని చెప్తా ఉంటారు తప్పకుండా దాన్ని చేసే బాధ్యత తప్పకుండా మేము తీసుకొని చేయించి మీకు ఇస్తామని కూడా తెలియజేస్తూ ఈరోజు జగనన్న ముఖ్యమంత్రి కావాలి జగనన్న అన్న ముఖ్యమంత్రి మనకుంటే మీ సంక్షేమ పథకాలు తప్పకుండా మీకు వస్తాయి ప్రతి ఒక్క పథకము వస్తుంది ఆ పథకమే కాదు గతంలో వేస్తున్న పథకం కంటే మెరుగ్గా ఈరోజు పెన్షన్ని మూడు రోజులు ఐదు వందలు చేయబోతున్నాడు అదేవిధంగా చేతను ఎక్కువ చేయబోతున్నాడు కాబట్టి ఇవన్నీ కూడా ఉన్నాయి కాబట్టి తప్పకుండా మరి జగనన్నని ముఖ్యమంత్రి చేసుకోవాలంటే మనం మన కావలి నియోజకవర్గంలో మూడోసారి నాకు ఎమ్మెల్యేగా అవకాశం పెద్దలు గవర్నర్ జగన్మోహన్ రెడ్డి గారు అదేవిధంగా విజయన్న మన విజయసాయిన ఆశిస్తు లేదా మస్తాన ఆశిస్తు తోటి ఈరోజు మూడోసారిగా పోటీ చేస్తున్నాను నన్ను అదేవిధంగా మన కావ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసుకోవాలంటే విజయసాయిన గాంటి వ్యక్తిని కూడా మనం మంచి మెజారిటీతో ఈరోజు కాబో నియోజకవర్గానికి మనం మంచి మెజారిటీ కూడా అభివృద్ధి పదవీ పోయే అవకాశం ఉంది కాబట్టి తప్పకుండా మన పెద్దలు విదేశాయలని మంచి మెజార్టీతో మీకు ఆశీర్వదించి జగన్ అన్నకి కాళికగా ఇవ్వాలని నేను మనసాగా కోరుకుంటూ మనమంతా కూడా ఈరోజు జగన్ జగనన్నని మరి ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి చేయాలంటే తప్పకుండా మీరంతా కూడా ఇప్పుడు పెద్దలు గౌరవనీయులు మన విజయనగరం కానీ మాట్లాడవలసిందిగా కోసం కావలి పట్టణంలో పది పదకొండు పన్నెండు వార్డుల సోదర సోదరి మండలందరికీ కూడా నాకు హృదయపూర్వక నమస్కారం ముఖ్యంగా మనం అభివృద్ధి గురించి మాట్లాడుకున్నాం ఈ యొక్క కావలి పట్టణంలో గత మన హయాంలో మొత్తం అభివృద్ధికి కానీ సంక్షేమ పథకాలకు కానీ కావలిపట్నం కోసం ప్రభుత్వం చేసినటువంటి వ్యయం ఐదు వందల అరవై మూడు కోట్ల రూపాయలు అంటే కావలిపట్నానికి ఎంత ప్రాధాన్యత ఇస్తుందో జగన్ గారి ప్రభుత్వం మీ అందరూ కూడా అర్థం చేసుకోవాలి ఇక పదవవాటుకొస్తే హరిజనపాలెం సచివాలయం పద్నాలుగు పాయింట్ నాలుగు ఆరు కోట్లతో నిర్మాణం జరిగింది పదకొండు పన్నెండు వార్డుల కోసం దంతం వారి వీధిలో పద్దెనిమిది పాయింట్ ఒకటి ఏడు కోట్లతో సచివ నిర్మాణం కానీ జరిగిందన్నటువంటి విషయాన్ని మీకు తెలియజేసుకుంటా ఉన్నా ఈ అభివృద్ధి అంతా కూడా మీకు తెలియాలి ప్రతిపక్షం అభివృద్ధి లేదు అభివృద్ధి లేదు అన్నటువంటి ఆరోపణలు చేస్తూ ఉన్నారు మనం ఎంత అభివృద్ధి చేస్తున్నాం అన్నటువంటి విషయాన్ని మీరు గ్రహించాల్సిందిగా విజ్ఞప్తి చేసుకుంటా ఉన్నా పదకొండు పన్నెండు వార్డులో సాయిబాబా గుడి వద్ద మున్సిపల్ స్కూల్కి నాడు నేడు పథకం కింద కొత్త సౌకర్యాలతో అభివృద్ధి చేసి మనం మన మన ఆ యొక్క విద్య వైద్యం వీటిలో మనం ఎంత ప్రాధాన్యత ఇస్తున్నాం అన్నటువంటి విషయాన్ని గమనించుకోవాలి ఇక రాబోయేటటువంటి ఐదు సంవత్సరాల కాలంలో మనం ఏం చేస్తామో అన్నటువంటి విషయాన్ని ముఖ్యంగా మీకు తెలియజేయాల్సినటువంటి అవసరం ఉంది ఇక్కడ పది పదకొండు పన్నెండు వార్డులో మీకు పట్టాలకు సంబంధించిన సమస్య ఉంది నేను గాని ప్రతాప్ రెడ్డి గారు కానీ ఇద్దరం కూడా మీకు పట్టాలు ఇప్పిస్తామని అనని తెలియజేసుకుంటా ఉన్నాం తప్పకుండా నూటికి నూరు శాతం మీకు పట్టాలు వస్తాయి వచ్చి తిల్తాయి మన జగన్మోహన్ రెడ్డి గారి భయాంలో రాబోయే ఐదు సంవత్సరాల కాలంలో చెప్తా ఉన్నా ఇక తుమ్మలపెంట రోడ్డు ట్రంక్ రోడ్డు నిర్మాణాలకి మనం హామీ ఇస్తా ఉన్నా వైకుంఠపురం దగ్గర రైల్వే ఫ్లైఓవర్ బ్రిడ్జ్ని నిర్మాణానికి పూర్తిగా వాగ్దానం చేస్తూ ఉన్నాం పదవ వార్డులో అంబేద్కర్ భవనం పూర్తి చేయాల్సి ఉంది పన్నెండవ వార్డులో పాలెం రాముడి పాలెంలో పెండింగ్ ఉన్న రోడ్లు డ్రైన్ల నిర్మాణం పూర్తి చేస్తామని హామీ ఇస్తా ఉన్నా ఇక ఇదే వార్డులో బాబురావు లేఅవుట్లో రోడ్డు సౌకర్యం విద్యుత్ సరఫరా సౌకర్యాలు చేయాల్సి ఉంది ఇక పక్కన కృష్ణ దేవాలయంలో దేవాలయం రోడ్లో మీకు రోడ్ల నిర్మాణం ఈ యొక్క డ్రైనేజ్ నిర్మాణాన్ని పూర్తి చేస్తామని ఈ యొక్క వార్డు ప్రజలకి ముఖ్యం కావలి ప్రజలకి